బ్రహ్మార్పణం. బ్రహ్మభావన జ్ఞాన సాధన సత్సంగంలో అమ్మ పాద పద్మాలకి నమస్కరించుకుంటూ ఈరోజు అమ్మ చెప్పిన కొన్ని విషయాలు మనం మననం చేసుకుందాం. జ్ఞానం వల్ల మనస్సు బాధ పెట్టే మాటలు మాట్లాడము. మనకి ఎప్పుడైతే జ్ఞానం మనకు వచ్చింది అనిపించిందో అప్పుడు అవతల వాళ్ళని బాధ పెట్టే మాటలు మాట్లాడము. ఎందువల్లంటే మనం ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో అప్పుడు అందరిలో ఉన్న పరమాత్మను మనము దర్శించగలము. సో ఎదుటిగా ఉన్న పరమాత్మని నేను గుర్తించిన తర్వాత బాధపెట్టడం అనేది జరగదు. మనం మనంగా ఉండాలంటే బ్రహ్మంగా ఉండాలి. విజ్ఞానమయ కోశంలో ఎంత ఆనందంగా ఉంటాం. మనం ఉన్నామని కానీ బ్రతికున్నామని కానీ ఉండకూడదు. మనము పరమాత్మ ఆధారంతో అన్నీ జరుగుతున్నాయి. ఈ దేహము ఒక పనిముట్టు మాత్రమే అన్న భావనలోకి వచ్చేస్తాం ఎప్పుడు? జ్ఞానం తెలుసుకున్న తర్వాత. అప్పుడు అన్నీ పరమాత్మ చేస్తున్నాడు కాబట్టి నేను ఉన్నానని కానీ బ్రతికున్నామని కానీ మనకి భావన ఉండదు. బ్రహ్మ ప్రపంచంలో హాయిగా సుఖంగా ధ్యానంలో కూర్చోవాలి. ఆధారమైన నేనే బ్రహ్మననే భావనలో ఉండాలి. ఆధారం అంటే ఈ దేహానికి ఆధారం బ్రహ్మమే. ఆ బ్రహ్మంతో మనం తాదాత్మ్యం చెందుతూ ప్రతి క్షణం బ్రహ్మ భావనతో గడపగలగాలి. ఈ ఆనందం ఒకటే బ్రహ్మానందం, మనకి సుఖాన్ని ఇచ్చేది. బ్రహ్మనిష్టగా ఉంటే మనం లయించగలం. మనలో మనం ఉండటమే శాశ్వతమైనది. ఉన్నది ఉన్నట్లుగా ఉండటమే ఆ బ్రతికే నిజమైనది. అందరూ బ్రహ్మస్పృహలోనే ఉండాలి. ఆధారం నేను అని తెలుసుకున్నాక మాయ మన దరిదాపుల్లోకి రాదు. ఎల్లప్పుడూ నా పనిలో ఆత్మనిష్టతో నేను ఉండటమే చేయవలసిన కర్తవ్యము.
మహనీయులు దేనికి అంటకుండా చైతన్యంగా ఉంటారు. ఆలోచన బ్రహ్మం మీద పెట్టాలి. బ్రహ్మం అంటే ఈ దేహం నేను కాదు, నేను పరమాత్మని అన్న దాని మీద ఎల్లవేళలా మన ఆలోచన ఉండాలని చెప్తున్నారమ్మ. లోపల సోది ఏమీ ఉండకూడదు. లోపల సోది ఉండకూడదంటే మనము విషయాల్ని పోగు చేసుకోకూడదు, మనస్సుని విషయాల మీదకి వెళ్ళనివ్వకూడదు, ఇంద్రియాలని మన స్వాధీనంలో ఉంచుకోవాలి. అప్పుడే సోది ఉండదు. జ్ఞాన స్వార్థం కోసం ఉన్నది ఉన్నట్లుగా చైతన్య స్వరూపులుగా ఉంటున్నాము. ఎటువంటి పరిస్థితుల్లోనైనా కళ్ళతో ఊరికే అలా చూడండి. మనము ఏది కూడా అలా చూసి వదిలేయాలి. గాజు కళ్ళులాగా ఉండాలి. మనము చూసి వదిలేయడమే మన పని. ఎల్లవేళలా ధ్యానంతో ఉండాలి. ధ్యానం ద్వారా మనసుకి బ్రహ్మభావనతో నేనే అంతా అని ఆ ధ్యానంతో ఆనందంగా ఉండాలనిపిస్తుంది. మనశ్శాంతినిచ్చేది ఈ సాధనే, ఇదే పెద్ద సాధన అని చెప్తున్నారమ్మ. ధ్యానం ద్వారా మనసుకి బ్రహ్మభావనతో నేనే అంతా, అంతా నేనే అన్న అభ్యాసాన్ని చెయ్యాలి. అప్పుడే మనకి ఆనందంగా ఉండాలి అనిపిస్తుంది. జన్మలు లేకుండా క్రిందకి దిగకుండా హాయిగా మనసు లేని స్థితిలో ఉండాలి. జన్మలు రాకుండా సఫలీకృతం అవ్వాలి. అసలైన సత్యం గుర్తింపులో ఉండటమే మనం చేయవలసింది. ఎల్లవేళలా మనం అంతటి దానితో ఉన్న దానితో హాయిగా బ్రహ్మంగా ఉండాలి. ప్రయత్నంతో గాఢమైన సంకల్పం, జన్మలు లేని సంకల్పం ఉండాలి. మనలో మనం ఎప్పుడైనా తప్పదు ఉండాలి. ఎప్పటికైనా మనతో మనం కలవాలి. మనతో మనం తక్షణం ఉండాలి. ఎల్లవేళలా ఉండొచ్చు. జిజ్ఞాస ఉంటే మూర్ఛత్వం అంటే తీవ్రమైన ప్రయత్నం ఉండాలి. అంటే తీవ్రమైన ప్రయత్నం ఉంటేనే మనము బ్రహ్మంతో కలిసి ఉండడం కుదురుతుంది. జ్ఞాని అనారోగ్యం లేకుండా ధ్యానం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఉన్న యథార్థాన్ని తెలుసుకోవాలి.
దేహం నేను కాదు, నేనే అంతటా ఉన్నాను, నేనే అంతా. మనం బ్రహ్మమని తెలుసుకుని అన్ని దేహాలలో ఉన్న ఆ బ్రహ్మమును చూడాలి. అంటే విశాల భావంతో ఉండాలి. అందరిలో ఉన్న పరమాత్మని మనం చూడగలిగే స్థితికి మనం ఎదగాలి. అన్ని దేహాలలో ఉన్న బ్రహ్మాన్ని చూడడం మనకి రావాలి. రూపాలు గుణాలు గుర్తు రానప్పుడే బ్రహ్మంగా ఉన్నట్లు. ముందు తానెవరో తెలుసుకోవాలి, తర్వాత నేనే అంతా అనుకోవాలి, తర్వాత అంతర్ముఖమైన స్థితిలో మౌనంలో ఉండాలి. మనము రూపాలు గుణాలు గుర్తుకు రానప్పుడే బ్రహ్మంగా ఉన్నట్లు. అంటే మనము ప్రతి వ్యక్తిలోనూ కూడా బ్రహ్మాన్ని చూడగలగాలి. అంటే నాలో ఉన్న పరమాత్మే అక్కడ కూడా ఉన్నాడు, అంతటా ఉన్న పరమాత్మని చూడడం మనకి రావాలి. అప్పుడే మనం బ్రహ్మంగా ఉన్నట్లు. నేను బ్రహ్మను కదా అని ఎరుకతో ఉండాలి. అంటే ఈ దేహం నేను కాదు, నేను పరమాత్మని అన్న ఎరుకతో మనం అనుక్షణం ఉండాలి. బ్రహ్మ మౌనంలో నుంచే మాట్లాడాలి. మనం మాట్లాడే మాట కూడా ఖాళీలోంచి రావాలి, మౌనంలోంచి రావాలి. ఆ బ్రహ్మ జ్ఞానంతో మాట్లాడతాం కాబట్టి బ్రహ్మవాక్కులే వస్తాయి. మనం ఎప్పుడైతే మౌనంలోంచి ఖాళీలోంచి మాట్లాడతామో బ్రహ్మవాక్కులే వస్తాయి. యావత్తూ నేనే, ఇంకా ఏ దేహంతో తాదాత్మ్యం చెందుతాను? అందుకని నేను నేనుగా ఉంటాను, బ్రహ్మము బ్రహ్మముగా ఉంటాను. మౌన స్థితిలో నుంచి ధ్యానంతో అలా ఉండాలి. రోజంతా మనకు తెలియకుండానే అలా హాయిగా గడిచిపోతుంది. ఆ యథార్థంతో ఉంటే బాహ్యస్పృహ ఉండదు. ఆ సాక్షి గుర్తింపుతో ఉంటాము. మనం మన అంతరాత్మతో ఉండి ఆ భావంతో బ్రతకాలి. అంతరాంతరాలలో మౌని స్థితి అలవాటు అవుతుంది. దేహం నేను కాదనుకుని నేను ఆత్మను అనుకుంటే అంతర్ముఖం అవ్వగలము. సత్సంగం వలన ఎవరు గుర్తుకు రారు, నెమ్మదిగా ఉంటారు. నేనే అంత, నాలో ఉన్నది సద్గురువు, సమస్త సృష్టి తానే కదా. అంతరంగమైన మౌనంతో ఈ సృష్టిలో బ్రతుకుతున్నాము. మనము సత్సంగంలోకి ఎప్పుడైతే మనం వస్తామో అప్పుడు మనకి మౌనం అలవాటు అవుతుంది.
ఎవరు గుర్తుకు రారు. నెమ్మదిగా ఉండడం అభ్యాసం అవుతుంది. అంతా తానే అన్న భావన బలపడుతుంది. ఎంతెంత అభ్యాసం చేస్తే అంతంత హాయిగా ఉండగలము. సర్వజీవుల్ని తానే అనుకుని హేళన లేకుండా ఉండాలి. నాది నేను అనుకుంటే మనస్సు కదులుతుంది. నేనే అంత అనుకోబట్టి అంతా హాయిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఏ ఇంద్రియాలకి లోబడరాదు. సాక్షిగా అంతర్ముఖంగా ఆ చైతన్యంతో ఉండడమే. నాది నేను అనుకుంటేనే మనసు కదులుతుంది. నామరూప గుణాలను చూస్తేనే మనకి మనస్సు కదులుతుంది. కాబట్టి మనము అంతటా ఉన్న పరమాత్మని ఎప్పుడైతే మనం చూడడం జరుగుతుందో అప్పుడు మనకి చైతన్యంతో ఉండడం అభ్యాసం అవుతుంది. నేను ఆత్మ అనేసరికి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనతో మనం ఉండటము మన లక్ష్యం. జన్మకు వచ్చిన పని ఇది. ఈ పని చేసుకుని వెళ్ళిపోవాలి. శరీరం వెళ్ళిపోతుంది, మనం మనంగా ఉంటాము. బ్రతుకును చక్కటి బాటలో హాయిగా ఉందాము. మనం అందరము దేహాలలో ఉన్న చైతన్య స్వరూపులమని తెలియక మనం మనమే నలుపుకుంటున్నాము. విషయాన్ని పెంచితే ఉధృతం కలుగుతుంది. అందువల్ల బ్రహ్మభావంలో విని వినలేనట్లు, తిని తినలేనట్లు, మాట్లాడి మాట్లాడలేనట్టు తర్ఫీదు ఇవ్వటం వల్ల మనతో మనం ఉండటం సహజమైపోతుంది. విషయాల్ని మనం ఎక్కడికక్కడ కట్ చేసుకుంటూ రావాలి. అప్పుడే మనము బ్రహ్మభావంలో ఉండడం కుదురుతుంది. ఎప్పుడైతే బ్రహ్మభావంలో ఉన్నామో విని వినట్లు, తిని తిన్నట్లు, మాట్లాడి మాట్లాడినట్టు ఇంద్రియాలకు మనం తర్ఫీదు ఇవ్వాలి. అప్పుడు మనతో మనం ఉండడం సహజం అయిపోతుందని చెప్తున్నారమ్మ. అందరము ముందు వెనక వెళ్ళిపోయేవారమే. అందువలన ఆత్మగా ఉంటూ ఈజీగా ఈ బ్రతుకుని గడిపేయాలి. మనం ఎవరో మనకు తెలుసు, అందరం మనమే, అంతటా మనమే. తెలుసుకున్నాక తెలివిగా ఉన్నదానితో ఉండాలి. ఎంతెంత సుఖపడాలంటే అంతంతగా మనతో మనం ఉండటమే. క్షణం వ్యాపారపాటు లేకుండా అదే ప్రయత్నంలో చక్కటి బాటలో సరైన మార్గంతో ఉండాలి. ఇదియే అసలైన సత్యం, ధర్మం, న్యాయం, నీతి. అదే ఆత్మతో సత్యం, ధర్మం, న్యాయం, నీతితో ఉంటే ఇంకెంత సుఖపడగలము?
నీవు నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపం అనేది నీ ధర్మము. మన గుర్తింపులో మనం ఉండటమే న్యాయము. మన సత్యం ఏమిటంటే ఆ సత్యం తానే తానే సత్యం కావున దానితో బ్రతకాలి. చెడ్డ భావన లేకుండా ఆనందంగా బ్రతకాలి. మనతో సాక్షిభూతంగా మనం బ్రతకటమే మన నీతి. మనస్సు మాట వినకుండా ఆత్మాధారంతో కూడిన బుద్ధితో ఉండాలి. మన బ్రతుకంతా ఒక కథ. మన కథని మనమే నిర్ణయించుకుని వచ్చాము. మన నీతి ఏమిటి? దేహం నేను కాదు, నేను ఆత్మను అన్న గుర్తింపుతో విచారణ చేసుకుంటూ నాతోనే అంతా ఉన్నది, నేనే అంతటా ఉన్నాను అన్న నీతితో బ్రహ్మాధారంతో బ్రతుకు బతకాలి. మనము మన కథని అంటే మన విధిని మనము నిర్ణయించుకొని వచ్చాము. మన లక్ష్యము జన్మ లేకుండా ఉండడము. అందుకు మనము ఈ దేహం నేను కాదు, నేను ఆత్మనన్న గుర్తింపుతో విచారణ చేసుకుంటూ జన్మరాహిత్యం కోసం మనం మన ప్రయత్నాన్ని దృఢంగా చెయ్యాలి. బ్రహ్మాధారంతో మన బ్రతుకు బతకాలి. ఆలోచన లేని మనసును ఆలోచన లేకుండా కూర్చోబెట్టాము. అప్పుడే తనలో ఉన్న సాక్షిని తెలియజేసింది. మనం అందరం యథార్థాన్ని గ్రహించి ఊరక నిర్మలంగా నేను నేనే ఉన్నాను, నీవే నేను, నేనే నీవు అనే భావనతో కూర్చుకునేసరికి అలజడి లేకుండా హాయిగా ఉన్నాము. ఇది మన స్వస్థానము. ఏ ఊరు వెళ్ళినా మన ఇంటికి వచ్చేస్తున్నాము. ఎన్ని ఎన్ని దేహాలు మారినా మన స్థానం ఆత్మ ఒక్కటే. ఈ మానవ జన్మలో చైతన్యంగా మనం తెలుసుకుని మాయలో పడకుండా స్వస్థానంలో ఉన్న యథార్థంతో ఎల్లవేళలా ఉంటున్నాము. మనం యోగులం, సిద్ధపురుషులం. మనము ఏకాత్మగా ఉన్నాము. కాలం, రోజులు, పండుగలు, వారాలు ఏమీ అంటవు. ఇవన్నీ సృష్టిలో వచ్చినవి. మనం చైతన్యంగా ఉంటున్నాము. అంతా నేనే, నేనే అంతాలో స్థిమితంగా, స్థిరంగా, నిరాకారంగా సృష్టి యావత్తు నేనే అని అంటున్నాము. బ్రహ్మం అనగా అంతటా నిండి ఉన్నది, అనంతంగా నిండి ఉన్నది. ఆత్మ చైతన్యమే బ్రహ్మము.
ఉన్నది అదే. దానితో సృష్టి స్థితి లయములు జరిగినవి. మనం ఆధారమైన బ్రహ్మములో మూలంగా ఉంటున్నాము. అన్నీ నేనే, అండపిండ బ్రహ్మాండమంతా నేనే, నాలో సృష్టి అంతా ఉంది, యావత్తూ నేనే, ప్రతి చావు పుట్టుక కూడా నేనే. పరమాత్మతో, పరంధాముడితో, బ్రహ్మానికి ఆధారమైన దానితో బ్రహ్మముగా హాయిగా ఉంటున్నాను. నేను ఎల్లవేళలా పరమాత్మగానే ఉండగలుగుతున్నాను. నేను పరంధాముడిని, హాయిగా ఉన్నాను. మన పని, మన కర్తవ్యం ఏమిటి? లోపల నిశ్శబ్దంగా ఉండడమే. నిశ్శబ్దం అంటే మనము లోపల మౌనంతో ఉండడమే. మౌనం సాధించాలి అంటే మనము నేను పరమాత్మనన్న భావాన్ని మనం దృఢం చేసుకోవాలి. ఇంద్రియాల్ని విషయాల మీదకి పరుగులు తీయించకూడదు, మన స్వాధీనంలో ఉంచుకోవాలి. లోపల నిశ్శబ్దం అలవాటైతే బయట నిశ్శబ్దం అలవాటు అవుతుంది. అలజడికి మారిపేరు మనస్సు. దాన్ని కంట్రోల్ చేయాలంటే మన గుర్తింపులో మనం ఉంటే చాలు. మనస్సు వ్యాపకత్వం తగ్గే కొలది గుర్తింపులో ఉండగలము. బ్రహ్మ ప్రతిజ్ఞతో బ్రహ్మంగా ఉంటాము. ఆత్మ అనాత్మ విడదీసుకుని చూడాలి. అంటి అంటున్నట్లుగా శాశ్వతమైన మాటలు మాట్లాడాలి. ఏ పని కోసం వచ్చామో ఆ పని చూసుకోవాలి. బ్రహ్మ పనే మన పని, బ్రహ్మంగా ఉండటమే మన పని. 10 మాటలకి ఒక మాటే మాట్లాడాలి. ఈ జన్మలోని బ్రహ్మంగా ఉండటం చేసుకోవాలి. నీ తత్వంలో నీవు ఉండాలి. అందరిలో ఉన్న చైతన్యాన్ని చూస్తే హాయి. నేను బ్రహ్మాన్ని, చైతన్యాన్ని అంటే మనసు ఖాళీ అయిపోతుంది. ధ్యానం చేసుకుంటే స్వేచ్ఛ వస్తుంది. ధ్యానంలోనే అన్నీ లయం అవుతాయి. స్వతంత్రత వస్తుంది. అమ్మ ఇక్కడ చెప్తున్నారు, 10 మాటలకి ఒక మాట మాట్లాడాలంటే మాటని కూడా పొదుపుగా వాడాలి. మనము ఎంతో అవసరమైతే ఒక్క మాటతో మన సమాధానం చెప్పి మళ్ళీ మన మౌని స్థితిలోకి మనము వెళ్ళిపోవాలి. మనస్సు సంకల్పం లేనిదే బ్రహ్మము. నీతో నీవు ఉన్నప్పుడే స్వేచ్ఛ. బ్రహ్మకు ఉన్న స్వేచ్ఛ ఎవరికి ఉంది? ఎక్కడికి వెళ్ళినా నీ గుర్తింపులో నీవు ఉండాలి. నీవు ఏ పని చేసినా మనస్సును బ్రహ్మములో ఉంచు, ఆలోచనలు తగ్గుతాయి. ఆత్మతత్వంలో ఉంటే స్వతంత్రత. శరీరంలో ఉన్న చైతన్యాన్ని చూసుకోవాలి. ఆ గుర్తింపులో చైతన్యంగా ఉండాలి.
బాహ్య ఆలోచనలే పాపము. బ్రహ్మ గుర్తింపులో ఏ క్షణాన్ని లేకపోతే అదే పాపము. నేను నాది అనే స్పందన లేకుండా బ్రహ్మ స్పందనలో ఉండాలి. నీలో దేవుడు ఉన్నాడు. బ్రహ్మముగా ఉంటే జన్మలేని స్థితి. అందరూ ధ్యానం చేసుకోవాలి. మనసుకి బ్రహ్మ పని చెప్పాలి. జ్ఞానమే గోల్గా పెట్టుకోవాలి. మన ఆత్మతో మనం ఉండాలి. నీ హృదయ ఖాళీ కోసం ఆత్మభ్రాంతిలో ఉండు. తనతో తాను ఉండే కాలక్షేపంతో ఉండాలి. జీవితాంతం చేసే ధ్యానమే ఉంటుంది. తానెవరో తెలుసుకోవాలి. మూలంలోనే సృష్టి అంతా కలిసిపోతుంది. లోచూపుతో ఉండాలి. ఎక్కడి నుంచి వచ్చామో దానికోసం వెతకాలి. 24 గంటలు అనుభవంతో ఉండాలి. విషయాలు పెంటతో సమానము. మనల్ని ఎవరు ఏమన్నా వరంగా భావించాలి. మనము జ్ఞానమే గోల్గా పెట్టుకోవాలి. ప్రతి క్షణము మనము లో దృష్టితో ఉండాలి, లో చూపుతో ఉండాలి. మనకి కాలక్షేపం అంటే తనతో తాను ఉండడమే మనకి కాలక్షేపము అని చెప్పి చెప్తున్నారమ్మా. సృష్టించినది బ్రహ్మము. ఆ బ్రహ్మములో నుంచే సృష్టి వచ్చింది కదా. ఈ సృష్టి బ్రహ్మంగానే తీసుకోవాలి. బ్రహ్మంగా ఉండటమే సరైన ఆహారము. ప్రతిదాన్ని బ్రహ్మమని తీసుకోవటం, మనస్సు లేని స్థితిలో బ్రహ్మముగా ఉండాలి. చైతన్యం చైతన్యంగా ఉంటేనే కదా ఆనందమయ జీవితం గడుపుతాము. తత్వంలోనే ఆత్మగా ఉండాలి. అన్ని మంత్రాల సారము ఆత్మే. తానెవరో తెలిసింది, అందరూ ఆత్మస్వరూపులే అని తెలిసింది. సుకృతం కొద్దీ ఉంటే ప్రయత్నం ఎంతో ఉండాలి, ఆంతరంగిక సాధన ఉండాలి. మనిషిగా చూస్తే వ్యక్తిత్వం ఉంటుంది, ఆత్మగా ఉంటే ఏమీ ఉండదు. ఏకాత్మగా ఉండగలము, ఆత్మమయంతో ఉండాలి. సెకండ్ వేస్ట్ అయినా మృత్యువుకు దగ్గరవుతాము. కాలం తిరిగి రాదు, జన్మలు అయిపోతాయి. గర్భంలో చేసిన ప్రతిజ్ఞని మర్చిపోకూడదు. ధ్యానం ఆలోచనని ఆలోచించాలి. జ్ఞప్తి ఉన్నంత వరకు తత్వంలోనే ఉండాలి. మనసు కదలిక ఒడిదుడుకులు ఉండకూడదు. మనము సెకండ్ వేస్ట్ అయినా మృత్యువుకు దగ్గరైపోతాము.
కాలం తిరిగి రాదు. మనము గర్భ నరకంలో చేసిన ప్రతిజ్ఞని మర్చిపోకూడదు. అంటే నాకు ఈ జన్మ వద్దు, ఇదే నాకు ఆఖరి జన్మ కావాలి అని మన ప్రతిజ్ఞ చేసుకొచ్చాం. ఆ ప్రతిజ్ఞను మర్చిపోయి మళ్ళీ మనం బాహ్యంలో కొట్టుకుంటూ మాయతో గడిపేస్తూ మళ్ళీ జన్మలు మనమే తెచ్చుకుంటున్నాము. దాన్ని మనము గుర్తుంచుకొని మన సాధనని పెంచుకోవాలి. ఆలోచన చూపుతో రియాక్షన్ వస్తుంది. అందువల్ల సెకండ్ వేస్ట్ కాకుండా బ్రహ్మంగా ఉండాలి. బ్రహ్మను అంటే ఖాళీగా ప్రశాంతంగా ఉండడమే. ఆలోచనని ఖాళీలోంచి చూడాలి. మాయే ఇంద్రజాలికుడు. బ్రహ్మము బ్రహ్మముగానే ఉంటుంది. ఉన్నదాన్ని తెలుసుకోవటమే ఎరుక. చేసే పని చేసి వదిలివేయాలి. మనం ఎవరో తెలుసుకుని ధ్యానం చేయాలి. ధ్యానంలో ఉంటే రోజు సెకనులా అయిపోతుంది. శరీరానికి స్పృహ లేని జీవితం గడిచిపోతుంది. ఎల్లవేళలా తనతో తాను ఉండాలి. ఎవరి కోసం వారు జీవించాలి. ధ్యానంలో ఉంటేనే దేహంతో పనులు జరగాలి. ధ్యానంలో ఉన్నప్పుడు విషయం అవ్వదు. తనలో తాను ఉండాలి. భావన లేని స్థితిలో ఉండాలి. బ్రహ్మధ్యాస ఉంటే దేనికి సంబంధం లేదు. బాహ్య ధ్యాస వల్ల మనసు వస్తుంది. మనసు రానిచో విధి లేదు. జ్ఞానికి ఏ లక్షణాలు ఉండవు. జ్ఞానానందంతో ఉంటే బంధనాలు ఉండవు. మనుషులకి బ్రతకటం తెలియటం లేదు, జ్ఞానం తెలియటం లేదు. మన మనస్సు సరిగ్గా ఉంటే ఏ బాధ ఉండదు. జ్ఞానంగా ఉండాలంటే గతం మర్చిపోవాలి. పంచభూతాలే డ్యూటీ చేస్తున్నాయి. మన డ్యూటీ జ్ఞానంగా ఉండటం మనం చేయాలి. మన జ్ఞాన పద్ధతిలో మనం ఉండాలి. ఆయుర్దాయం అయిపోతే వెళ్ళిపోతాము. మధ్యలో గొడవ మనకెందుకు? తత్వంలో ఉన్నన్నాళ్ళు ఉండటమే మన డ్యూటీ. మనం నిదానంగా ఉంటే పిల్లలు కూడా నిదానంగా ఉంటారు. నిన్న జరిగిన విషయాల కాలం, ఇప్పటి విషయాల కాలం, రేపటి విషయాల కాలం, కానీ ఏది మూడు విధానాలతో సంబంధం లేదు. మనం ఎక్కడికి వెళ్ళినా ప్రకృతి పంచభూతాల విషయాలు ఎత్తుకోవాలి. బాహ్య విషయాలు మాట్లాడరాదు. మన గుర్తింపులో మనం ఉండటమే లైఫ్ ఎంజాయ్మెంట్.
జీవితంలో పరం తెలియటం లేదు, బ్రతకడం తెలియటం లేదు, ఎటు కాకుండా బ్రతుకుతున్నాము, కాలాన్ని వ్యర్థం చేస్తున్నాము, సంస్కారం తెలియటం లేదు. ఎన్ని విషయాలు వచ్చినా జ్ఞానం వైపు మరల్చుకోవాలి. మనస్సు క్రమశిక్షణ కరెక్ట్. మానసిక రోగం శరీరాన్ని దింపివేస్తుంది. అజ్ఞానం వలన సుఖం లేదని తెలుసుకున్నవాడే జ్ఞాని. ఏ ఇంద్రియాన్ని మనస్సుని శ్రమ పట్టిన వాడే జ్ఞాని. ఊరక ఉంటాడు జ్ఞాని, అసలైన పనితో ఉంటాడు. జ్ఞానం అంటే ఆత్మ అనాత్మ వివేకమే. జ్ఞానము కన్నా అసలైనది ఏమీ లేదు. తన్ను తానుగా చైతన్యంగా మిగులుతాడు జ్ఞాని. ఏమీ అంటకుండా హాయిగా శరీరాన్ని నడుపుకుంటాడు జ్ఞాని. ఆత్మ ఆత్మగా ఉండాలి, ప్రయత్నం ఒకటే. జ్ఞాని ఏ ఇంద్రియాన్ని మనస్సుని కష్టపెరడు. మనము ఆత్మ అనాత్మ వివేకంతో ఉండడమే జ్ఞానము. జ్ఞాని దేనికి అంటుకోకుండా ఈ శరీరాన్ని నడుపుకుంటాడు, దేనితో కూడా బంధం పెట్టుకోరు అని చెప్తున్నారమ్మా. ఆలోచనే పాపము. ఏ పని చేస్తే ఆ ఫలితం వస్తుంది. యుక్తి కూడా రెండవ పక్షము. అజ్ఞానులు విషయాల్లోకి వెళ్ళి ఉంటున్నారు. జ్ఞానికి తన్ను తానుగా ఉండడానికి ప్రయత్నంతో ఉంటున్నారు. అంతర్ముఖం వాళ్ళు అంతర్ముఖంగా ఉంటున్నారు. జ్ఞానికి బాహ్యంలో వైకుంఠం ఉండదు. జ్ఞానికి దేని యందు రూలు లేదు. కాలానుగుణంగా ఎలా వ్రాసిపెట్టి ఉంటే అలా ఏ టైంకి ఏది అందిస్తే అదే ప్రసాదంగా స్వీకరించడం. యథార్థంతో ఉంటేనే రిలీఫ్. ఇంకా బ్రహ్మముగా ఉండగలమని పూజ చేస్తున్నాము. మామూలు మాటలు ఆలోచనల కన్నా పూజ నయమని జ్ఞాని పూజ చేసుకుంటాడు. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆలోచనలు వస్తాయి కదా, అంతటా నిండి ఉన్న పరమాత్మతో కూర్చోవాలి. గాలి అంతటా ఉన్నట్లు పరమాత్మ కూడా అంతటా ఉన్నాడన్న భావన రావాలి. గాలి వెళ్ళి గాలిలో కలవటము, నామరూపాలు లేని అనంతంలో కలవాలి. ఆకాశంలో ఉండాలి. అంతా నేనే అనే భావనతో బ్రతకాలి. కర్మఫలాలు వేరువేరుగా ఉన్నా అంతా నేనే కదా అని రాగద్వేషాలు లేకుండా ఉండాలి.
బ్రహ్మంగా ఉండటానికి రోజు ప్రతిజ్ఞతతో ఉండాలి. మనము రోజు ఉదయాన్నే లేచి బ్రహ్మంగా ఉండాలని ప్రతిజ్ఞని మనం రోజు స్మరించుకుంటూ ఉండాలి, మననం చేసుకుంటూ ఉండాలి. పని అనుకుంటే జన్మ ఎత్తాలి, జన్మకు రాని పనే మన పని, అటువంటి పనే చేసుకోవాలి. ఎల్లవేళలా గుర్తింపులో ఉండాలి కాబట్టి ధ్యానంలోకి వెళ్ళిపోతాము. అందరూ ఒకటే ఆలోచించినా జరిగేది జరగక మానదు. పోయేది శరీరాలే కదా, చైతన్యానికి పోవడం రావడం లేదు కదా. మనస్సు ప్రమాదానికి లోనే జన్మలు తెచ్చుకుంటున్నాము. చెప్పేవాడు వినేవాడు ఒకటే కదా. మనము జన్మకు రాని పని చేయించుకోవాలి, అదే మన పని. ఎల్లవేళలా ఆ గుర్తింపులో ఉంటూ మనము బ్రహ్మభావనతో ఉంటూ జన్మరాహిత్యం లేకుండా జన్మరాహిత్యం కావాలి అని ప్రతిజ్ఞని స్మరించుకుంటూ ఆ భావనలో జన్మలు లేని స్థితిలో మనము వెళ్ళాలని చెప్పేసి అమ్మ చెప్తున్నారు. బ్రహ్మార్పణం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.